నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం సినిమాలో, టాలీవుడ్లో మరీ ముఖ్యంగా థియేటర్ల కాంట్రవర్సీ నడుస్తుంది. పెద్ద ఎత్తున థియేటర్ల ఓనర్లకు, ఎగ్జిబిటర్లకు పెద్ద ఎత్తున వార్ నడుస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే పవన్ కళ్యాణ్ వార్నింగ్ ఇచ్చారు. మరోవైపు allu aravind కూడా కొంత పవన్ కళ్యాణ్కి మద్దతుగా మాట్లాడినటువంటి నేపథ్యంలో తాజాగా దిల్ రాజు కూడా తెర మీదకి వచ్చారు. సో ఇట్లాంటి సందర్భాల్లో టాలీవుడ్లో ఏం నడుస్తుంది? ఓవైపు హరిహర వీరమల్లు, అట్లాగే బడా బడా సినిమాలు కూడా రిలీజ్కు నోచుకుంటున్నటువంటి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు థియేటర్లు మూస్తే పరిస్థితి ఏంటి? టాలీవుడ్లో ఏం జరుగుతుంది? ప్రొడ్యూసర్ల పరిస్థితి ఏంటి? మాట్లాడదాం. మనతో పాటు ఫిలిం క్రిటిక్ Dasari Vignan జాయిన్ అవుతున్నాం, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే. సార్, ఈ వరుస ప్రెస్ మీట్లు చూస్తున్నాం, టాలీవుడ్లో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తున్నాం.
నమస్తే.
థియేటర్లు బంద్ అయిపోతే సినిమాల పరిస్థితి ఏంటి? అసలు ఏంటి వివాదం అసలు?
ఇండస్ట్రీకి సంబంధించి ఏ వివాదమైనా పవన్ కళ్యాణ్కి అటాచ్ చేశారనుకోండి, ఆయన ఆల్రెడీ మినిస్టర్ పదవిలో ఉన్నాడు కాబట్టి, ఆయన కిందే సినిమాటోగ్రఫీ ఉంది కాబట్టి ఏదో ఒకటి అవుతుందేమో అన్న ఆశతో కావాలని హరిహర వీరమల్లుని ఇందులోకి లాగి పిన్ చేశారు. యాక్చువల్గా చెప్పాలంటే ఈ గొడవ అనేది ఎంత పెద్ద జోక్ చెప్పనా, ఇప్పుడు యాక్చువల్గా దీంట్లో హరిహర వీరమల్లుకి కానీ మన అరవింద్కి కానీ సంబంధం లేదు. ఆయన కూడా లేడు. ఆ నలుగురు ఆ నలుగురులో ఆయన మొహం వేస్తున్నారు, బట్ ఆయన కూడా లేడు. ఆయన దగ్గర థియేటర్స్ లేవు. ఇప్పుడు హైదరాబాద్లో ఒకటే ట్రిపుల్ ఏ, ఏదో ముచ్చటపడి కొడుకు నచ్చింది కదా అని కొనుక్కున్నాడు.
అవును.
ఏపీలో ఫిఫ్టీన్ ఉన్నాయి, అవి కూడా అండర్స్టాండింగ్ థియేటర్లు, సొంతవి కాదు. ఆయన ఏం పెద్ద గేమ్ చేంజర్ కాదు. సో now what happened, అసలు ఈ గొడవ చూడు ఎంత పెద్ద కామెడీ.
కానీ దిల్ రాజుకున్నట్టు థియేటర్స్.
ఉన్నాయి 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 ఉన్నాయి. అయితే ఇక్కడ చూడు పెద్ద కామెడీ ఇది. ఏ ఎక్కడ స్టార్ట్ అయింది అంటే, మాకు పర్సంటేజ్లు నచ్చట్లేదు, నాకు ఇంత ఇవ్వు, నీకు ఇంత ఇవ్వు, నీకు ఇంత మిగిలితే నాకు అసలు ఏం మిగలట్లేదు, నాకు అది ఇంత పెంచు అంత పెంచని ఇద్దరు కూర్చొని కొట్లాడుకుంటారు. ఎంత పెద్ద జోక్ అంటే, దేనికి అసలు థియేటర్కి ఎవడొస్తున్నాడని నీకు పర్సంటేజ్లు రావడానికి.
ఎగ్జాక్ట్లీ.
ఫస్ట్ నేను అసలు ఇది మొన్నటి నుంచి చూస్తున్నప్పటి నుంచి నాకు ఎంత కామెడీ ఉందంటే, బాబు నువ్వు కూర్చొని వాటాలు వేసుకుంటున్నారు బాగానే ఉంది, అక్కడ దిగుబడే లేదు.
థియేటర్లకు వచ్చి ఆడియన్స్ పరిస్థితి ఏంటి?
నువ్వు వెంటనే వాటాలు క్వింటాల్ నీకు, క్వింటాల్ నాకు, క్వింటాల్ వాడికని వేసేసుకుంటారు. అసలు అక్కడ దిగుబడే లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఏంది ఇది ఎక్కడ? మళ్ళీ నెక్స్ట్ ఇంకో కామెడీ, మేము ఇది మా సర్దుమనకపోతే థియేటర్లు మూసేస్తాం ఫస్ట్కి. ఇప్పుడు కూడా మూసే ఉన్నాయి, ఇప్పుడు ఏమైనా తెరుచుకొని ఉన్నాయి అవి?
ఎస్,
మహా అయితే నువ్వు డోర్ క్లోజ్ చేస్తావు, ఇప్పుడు ఓపెన్ ఉన్నాయి అంతే, లోపలేం లేదు మ్యాటర్. ఎవడు రావట్లా. నువ్వు దేనికోసం కొట్లాడాలంటే జనాల్ని రప్పియడానికి కొట్లాడాల. అదంటే ఏంటి, ఇప్పుడు ఎందుకు రావట్లేదు జనాలు అంటే, ఆడికి ఎప్పుడో టూ మంత్స్కో త్రీ మంత్స్కో ఒక విజువల్ వండర్ వస్తుంది, ఓ పెద్ద హీరో. విజువల్ వండర్ అంటే ఖచ్చితంగా రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు పెట్టాలి.
భారీ ఎక్స్పెక్టేషన్స్,
మూడు వందల కోట్లు పెట్టాలంటే ఆ డబ్బులు తిరిగి రావాలంటే ప్రొడ్యూసర్కి ఒక పెద్ద హీరో కావాలి.
టికెట్ల రేట్లు పెంచుకోవాలి.
ఎవడో పెద్ద హీరో ఆ పాన్ ఇండియాలో ఉన్న నలుగురు హీరోలను తెచ్చి పెడతాడు. సో ఈ మరి ఈ విజువల్ వండర్ అంటే వీడు నటించుడు నాలుగు రోజులే, కానీ దాన్ని చెక్కుడు నలభై రోజులు ఉంటుంది. అది కాస్త వీడు మూడేళ్లకు నాలుగేళ్లకు కానీ వస్తలేడు థియేటర్కి. సో మూడు నాలుగేళ్లకు ఒక హీరో ఒక హీరో ఒక హీరో అంటే రెండు మూడు నెలలకోనే ఒక సినిమా అవతల, రెండు మూడు నెలలకు వచ్చే ఒక సినిమా అది కూడా మహా అయితే వీకెండ్లో దొబ్బేస్తుంది. దాని లాంగ్ రన్ నెక్స్ట్ థర్స్డే వరకే, ఫ్రైడే మళ్ళీ ఇంకేదో. దీ మాత్రం హంగామాకి మేము ఇంత పెద్ద థియేటర్ పెట్టుకొని ఎందుకు? ఇప్పుడు ఫంక్షన్ హాల్ కట్టుకున్నావు, పోనీ పెళ్ళిళ్ళ సీజన్లో ఫంక్షన్లు అవుతాయి, ఆఫ్ సీజన్లో మహా అయితే బర్త్డేలు అవుతాయి. అట్లీస్ట్ ఆ టైంలో అయినా సంపాదించుకుంటావుగా సీజన్లో అయినా.
సీజన్లో అయినా కూడా.
ఇప్పుడు ఇది సీ సీజన్ లేదు, కానీ ఇప్పుడు సీజనల్ బిజినెస్ అయిపోయింది.
ఈ సినిమాకి సీజన్ లేదు కదా,
అంటే ఏంటి, ఎప్పుడో కానీ ఒక విజువల్ వండర్ రాదు, అప్పుడు జనాలందరూ తట్టలు బుట్టలు చదువుకొని రారు.
అదేదో సంక్రాంతి సీజను, లేదంటే కనుక లేకుంటే సమ్మర్ హాలిడేస్లోనో
ఆ సంక్రాంతి, దసరా, సమ్మర్. సమ్మర్ ఏడు ఇప్పుడు సమ్మర్ ఏం సినిమా వచ్చింది ఒకటి రాలా.
ఒక్క సినిమా రాదా?
సంక్రాంతే మెయిన్, సంక్రాంతి తర్వాత దసరా ఇక నాకు తెలియదు వస్తుందో రాదో, మళ్ళీ ఉండయో లేవు కూడా తెలియదు.
ఏ సినిమాలు ఉన్నాయి ఇప్పుడు?
అట్లాంటి పరిస్థితి వచ్చినప్పుడు సీజనల్ బిజినెస్ అయిపోయింది. రెగ్యులర్గా వీడు నడుపుకోలేడు ఈ సీజనల్ బిజినెస్, నాకు వద్దు. నేనేం చేసినా ఒకప్పుడు ఏంటంటే వారం పోతే వారం, వారం పోతే వారం, ఏదో జగపతి బాబు పోతే వడ్డే నవీన్, వడ్డే నవీన్ పోతే నితిన్, నితిన్ పోతే ఇంకెవడో, ఆడిపోతే వీడు, వీడిపోతే వాడు, ఓ వంద మంది వచ్చేవాళ్ళు.
అవును,
ఏదో ఒకటి నడిచేది, ఆడవాళ్ళందరూ వచ్చేవాళ్ళు.
కానీ యూత్ పోయేవాళ్ళు
వాళ్ళు సినిమా సినిమా కాదు, ఆడవాళ్ళ సినిమా అయితే ఖర్చీఫ్లు ఫ్రీ, సుమంగళి సినిమా అయితే కుంకుమ భరణులు ఫ్రీ, గంగల సినిమా అయితే గంగ నీళ్ళు ఫ్రీ, అట్లా ఒక సందడి ఉండేది. ఈవెన్ థియేటర్ పక్కన బ్లాక్ టికెట్లు అమ్ముకునే వాళ్ళు కూడా వారానికి ఇద్దరు ముగ్గురు దొరికేవాళ్ళు, వాళ్ళని కొట్టేవాళ్ళు, వాళ్ళకి శిక్షలు పడేవి. ఇప్పుడు ఆ నేరస్తులు కూడా లేరు,
లేరు. అసలు టికెట్ అమ్మేవాడే లేడు.
టికెట్ టికెట్ అమ్మేవాడే లేడు.
ఎందుకు ఇవాళ రేపు ఏ సినిమా వచ్చినా రెండు రోజులకి వెబ్సైట్లో పైరసీ వచ్చేస్తుండే.
నెక్స్ట్ మళ్ళీ ఈ వీకెండే దీని భవిష్యత్తు అనుకుంటాం. మూడు రోజులు వీకెండ్లోనే హెచ్డి ప్రింట్ ఆల్రెడీ వచ్చేస్తుంది. ఈ హెచ్డి ప్రింట్ చూసిన తర్వాత ఇంకా ఒరిజినల్ ప్రింట్ వస్తుంది అంటారు, త్రీ వీక్స్ అయితే అంటే ఓటీటీకి వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
ఇంకా ఎందుకు సినిమా సీజన్ ఏది? ఒకప్పుడు నూట డెబ్బై ఐదు రోజులు, వంద రోజులు, ఐదు వందల రోజులు, మూడు వందల రోజులు, తర్వాత అది ఏందో
ఇప్పుడు కలెక్షన్స్ బిజినెస్
మూడు రోజులే first weekend, that's all.
first week first week collection, first three days collection.
So ఇప్పుడు థియేటర్కి వచ్చేటోడే లేడు, మీరు అందరు కూర్చొని నాకు వాటా సరిపోవట్లేదని కొట్లాడుతుండ్రు. నీకు ఎక్కడ సరిపోతుంది?
కానీ మీరు మీరు అన్నట్టుగా ఎంత పెద్ద సినిమా వచ్చినా కూడా ఎప్పుడు వచ్చినా ఓటీటీలో అప్పుడే చూద్దాంలే అనుకుని వెయిట్ చేసే వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు
చాలా మంది ఇంట్లో హోమ్ థియేటర్లు కట్టుకున్న వాళ్ళు ఉన్నారు.
పెద్ద పెద్ద థియేటర్స్. ఇప్పుడు ఈ మధ్య మనకి కాదు, ఒకప్పుడు మనకి ట్వంటీ నైన్ ఇంచ్ టీవీ వచ్చినప్పుడు అబ్బాయి ఎంత పెద్ద టీవీ వీళ్ళు ఇంట్లో అనుకున్న వాళ్ళం, కానీ థర్టీ టూ సరిపోవట్లా అసలు.
ఇప్పుడు సిక్స్టీ ఫైవ్లు, సెవెంటీ టూలు, వన్ not ఫైవ్లు.
salon సెలూన్ షాపుల్లోనే థర్టీ టూ వాడట్లా.
అవును
ఇట్లా తలెత్తితే వాడు కట్ చేస్తా ఉంటే అక్కడ టీవీ ఉంటుంది చూడండి, అదే అంతంత ఉంటుంది.
అవును అవును
ఇక ఇళ్ళల్లో అంటావా, ఇక మనకు minimum fifty five sixty five ఇంచులు వచ్చేసాయి. కూర్చోవడానికి కూడా రిక్లైనర్ కాసి ఇంట్లోనే హోమ్ థియేటర్ మొత్తం. ఎందుకంటే అన్ని రకాల సబ్స్క్రిప్షన్లు తీసుకొని రెడీగా ఉన్నాం కాబట్టి ఏ సినిమా వస్తే ఆ సినిమా ఫ్యామిలీ మొత్తం కలిసి చూస్తున్నారు.
అవును
ఎప్పుడో ఒక విజువల్ వండర్ ఉంటాయి కానీ వెళ్ళట్లా. అంటే నువ్వు ఊగి చూడాలి, లేక నీ ఇట్లా కొత్త కళ్ళజోడు పెట్టుకొని చూడాలి అంటే తప్ప వెళ్ళట్లా.
అవును త్రీ డి
దానికి సంవత్సరానికి ఒకసారి జరిగే బిజినెస్కి వీళ్ళందరూ ఇప్పుడు కూర్చొని అసలు మాకు నాకింత నీకింత నీకింత నాకు అసలు అవసరం లేదు.
అవసరమా మరి ఇంత వివాదం?
అక్కడే వచ్చింది. ఎందుకు ఇప్పుడే ఈ వివాదం వచ్చింది, అసలు అవసరం లేదు కదా అంటే దాన్ని ఎటు తిప్పారంటే ఆ హరిహర వీరమల్లు సినిమా వస్తుంది కదా పవన్ కళ్యాణ్ది, కావాలనే allu aravind గారే ఇది రాజేశారు అని తీసుకెళ్ళి ఎక్కడో లింక్ పెట్టాడు. allu aravind అసలు థియేటర్లే లేవు, ఆయన ఎందుకు ఈ గొడవ స్టార్ట్ చేస్తాడు? నెక్స్ట్ హరిహర వీరమల్లు సినిమా కూడా వాయిదాలు పడి వాయిదాలు పడి వాయిదా ఏదో రిలీజ్ అవుతూ ఉంది. నువ్వు దాని గురించి ఆలోచించావు, మరి భైరవం గురించి ఏంటి? అది థర్టీకి రిలీజ్, నువ్వు ఒకటో తారీఖు థియేటర్లు తాళం వేస్తా అంటే మరి వాడు రిలీజ్ చేసుకుంటాడు పిచ్చోడా? మే థర్టీకి ఒక రోజు ముందే కదా, నువ్వు తర్వాత వచ్చే ఆలోచిస్తుండ్రు.
అవును.
హరిహర వీరమల్లు ఎప్పుడు దాని రిలీజ్ డేట్ ఎప్పుడో వేశారు, ఇది నెక్స్ట్ వీక్ ఉంది ఇప్పుడు జస్ట్, అంటే నువ్వు తాళాలు వేసే ఒక రోజు ముందు, మరి వీళ్ళ పరిస్థితి ఏంటి? అది కూడా ఇప్పుడు నాకు తెలిసి, ఎందుకంటే ఇందాక ఆయన ప్రెస్ మీట్లో వెనకాల అది ఉంది పోస్టర్, సో ఆయనదే అనుకోవాలి,
దిల్ రాజు అవును, ఆయన భైరవం గురించే మాట్లాడుతున్నారు కూడా, అంటే ఈయన కూడా కీ రోల్ ఉంది దాంట్లో.
హీరోలు ఉంది, సో ఆయన దాన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాడు అనుకుందాం. ఏ నమ్మకంతో ఏం చేస్తున్నాడు, దాన్ని అడిగి పిడిది ఏదో వివాదం చేశారు, ఏమీ జరగల. ఓవరాల్గా ఏంటంటే
పైగా ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ కూడా దిల్ రాజే కదా,
దిల్ రాజు గారే అసలు నువ్వు
ఆయనే కూర్చొని మాట్లాడి ఫుల్ స్టాప్ పెట్టొచ్చు కదా దీనికి వ్యవహారానికంతా.
దీనికి ఎట్లా అంటేనండి, సినిమాలు బాగా రావాలి. ఒకప్పుడు ఆంధ్రజ్యోతి వార్తాపత్రిక ఇట్లా తిప్పితే ఎన్ని థియేటర్లు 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 ఎన్ని సినిమాలు, ఆ ఇంగ్లీష్ డబ్బింగ్ సినిమాలు, పోనీ ఆ షకీలా సినిమాలు కూడా ఆరేడు ఉండేవి.
మొత్తం యాడ్లు వచ్చేవి.
నెక్స్ట్ ఈ ఫ్యామిలీ సినిమాలు పెద్ద స్టార్ పైన ఉంటే కొన్ని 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 ఏవేవో సినిమాలు ఉండేవి. అన్ని ఏ థియేటర్కి వెళ్ళినా కలకలలు ఏదో ఒకటి ఆడుతూ ఉండేది. ఇప్పుడు ఎప్పుడు నెక్స్ట్ ఏముందండి సినిమా అంటే మేలో అదేదో ఉన్నట్టుంది, తర్వాత ఆగస్టే అంతే, ఆ సినిమాలు లేవు. మేలో ప్రభాస్ సినిమా ఉంది, నెక్స్ట్ ఆగస్ట్లో పెద్ద స్టార్ ఉంది, మధ్యలో ఇక సినిమాలు లేవా? మరి ఇంకెప్పుడు వీడెవడు చూస్తాడు?
పైగా తీసే తెరకెక్కించే వాళ్ళు కూడా చిన్న చిన్న సినిమాలన్నీ ఓటీటీల కోసమే తెరకెక్కిస్తున్న వాళ్ళు ఉన్నారు.
ఓటీటీ కోసమే చేస్తున్నారు. ఎందుకంటే వాడు అమ్మే రైట్స్ కూడా ఓటీటీని బేస్ చేసుకొని అమ్ముతున్నాడు.
ఓటీటీకే థియేటర్ రిలీజ్ చేయట్లే కొన్ని సినిమాలు.
ఎవడు చేయట్లా, అదంతా ఎక్స్పెన్సివ్ అయిపోయిందని పోస్టర్ ఖర్చులు కూడా వస్తలేవంట కదా, ఊరంతా పోస్టర్లు అంటించుకున్నా.
అవును.
సో అట్లాంటి టైంలో వాడు ఇప్పుడు థియేటర్లు ఎట్లయిపోయి ఒక యాంటిక్ పీస్లు అయిపోయినాయి. ఒకప్పుడు ఇట్లాంటి వాటి కోసం ఇట్లా సినిమాలు చూస్తారట అని.
ఒకప్పుడు టెంట్లు అనేవాళ్ళు, ఆ టెంట్ హౌస్ ని టెంట్లు అనేవాళ్ళు, అది కాస్త ఇప్పుడు థియేటర్లు అవుతున్న పరిస్థితి.
ఎస్ ఎస్ అంతే అయింది. ఇప్పుడు థియేటర్ ఒక యాంటిక్ పీస్ అది. ఇప్పుడు మనం గ్రామ్ ఫోన్ ఇంట్లో పెట్టుకున్న ఇప్పుడు రెండు లక్షలు గ్రామ్ ఫోను, ఒకప్పుడు ఫ్రీ అది, ఇప్పుడు రెండు లక్షలు అది యాంటిక్ పీస్.
అవును. ఒకప్పుడు అట్లా థియేటర్లో సినిమాలు రిలీజ్ చేసే రోజులు మళ్ళీ వస్తాయో.
ఇవి మళ్ళీ వస్తే అది యాంటిక్ అనమాట. అందరు ఇలా కూర్చొని చూడాలి, ఒకరు మేము సినిమాకి వెళ్తున్నామండి అని గొప్పగా. ఇట్లా అయిపోయింది పరిస్థితి.
అంటే మల్టీప్లెక్స్ వచ్చినాక సింగిల్ స్క్రీన్ థియేటర్లకే తగ్గింది డిమాండ్.
సో వీళ్ళు సింగిల్ స్క్రీన్ వల్ల ప్రాబ్లం ఏంటి చెప్పనా, వాడి జీవితకాలం ఎప్పుడు మొదలైందో తెలియదు కానీ వాడు చచ్చేంత వరకు రోజు నాలుగు ఆటలే.
అవును
ఈ మల్టీప్లెక్స్ వాడికేమో అది లేదు, వాడు ఇరవై నాలుగు గంటలు వేసుకుంటుండు. రాత్రి లెవెన్ ఫార్టీ ఫైవ్ కూడా షో వేస్తాడు, అది మూడు అవుతుంది అయ్యేసరికి.
అవును అవును అవును.
వీడు రోజు నాలుగు ఆటలే వాడి కాలం అంతా. నెక్స్ట్ బయట అప్పుడప్పుడు మళ్ళీ అదేంటి ఫ్యామిలీలు రారు.
పొద్దున్న ఎయిట్ ఓ క్లాక్ కూడా వేస్తారు మళ్ళీ షో.
ఎందుకంటే ఈ ఈ థియేటర్లు ఎట్లుంటాయంటే మెట్ల మీద ఈ గుట్కాలు ఉమ్మేటోళ్ళు వాళ్ళు వీళ్ళందరూ వచ్చి కూర్చుంటారు. ఇక్కడికి ఫ్యామిలీస్ రావు, నీట్నెస్ లేదు అని. నీట్నెస్ చేయడానికి వాడేవన్నా పెట్టుకోవాలంటే వాడికి ఆ ఖర్చులు రావు. నెక్స్ట్ పైన ఏసీ బాగోదు దాంట్లో అంటారు, దగ్గొస్తుంది అంటారు, అది పాతకాలబ్ది. దాన్ని అంతా వీడు సవరించాలి అంటే కనీసం ఐదు కోట్లు అవుతుంది. ఈ కుర్చీలన్నీ మళ్ళీ తీసి మేకులు కొట్టి కొత్తవి
ఆల్రెడీ చాలా వరకు మార్చారులేండి, పెద్ద పెద్ద థియేటర్లన్నీ మార్చారు.
ఐదు కోట్లు అవుతుంది. వాడికి ఐదు కోట్లు అవసరం లేదు. నేను ఇప్పుడు పెట్టాను, నాకు మళ్ళీ ఎప్పుడు వస్తాయో, మళ్ళీ విజువల్ వండర్ వస్తాయో నాకు తెలియదు కదా, సంక్రాంతి దాకా నేను ఆగలేను, రాదు.
ఆర్ఓఐ రాదు.
పోనీ ఇప్పుడు చూడు, పోనీ ఏషియన్ లాంటోడు వాడో ఇచ్చి మాకు ఇవ్వండి మేము దీన్ని సవరించుకొని నీకింత నాకింత ఇస్తాము అంటే, వీడు ఇవ్వాలి అంటే ఈ థియేటర్ వాళ్ళ తాత కట్టాడు, తర్వాత వాడు ఒక నలుగురు ఐదుగురిని కన్నా వదిలేస్తాడు రోడ్డు మీదకి, వాళ్ళ వాళ్ళ మనవళ్ళు ఇంతమంది సంతకాలు కావాలి, ఆడు పెట్టాడు, ఆ లేదు ఇది జ్ఞాపకార్థం మనం ఇయ్యొద్దు, వీళ్ళు రారు. ఆ థియేటర్లు అట్లనే చచ్చిపోతాయి. అటు రెనోవేషన్ అవ్వక, ఇటు ఈ పెద్ద సినిమాలు వేసుకోవడానికి అనుకూలంగా లేక లాస్ట్కి ఏదో రకంగా అయిపోతూ ఉంటాయి, ఫంక్షన్ హాల్ కూడా అవ్వలేవు అవి. సో ఇది పరిస్థితి. సింగిల్ స్క్రీన్స్కి ఎప్పుడూ ఈ తంటాలు ఉంటాయి. అండ్ now ఈ గొడవ స్టార్ట్ అయింది. ఓవరాల్గా చెప్పాలి అంటే మీరు హీరోలతోని ప్రొడ్యూసర్లతో కొట్లాడండి. మీరు మూడు సంవత్సరాలకు సినిమా కాదు, ఐదు సంవత్సరాలకు సినిమా మాకొద్దు, ఐదు నెలలకి మూడు నెలలకి సినిమాలు సినిమాలు ఇబ్బడి ముబ్బడికి వేసేయండి, మా ఇష్టం, మేము ఏదో ఒకటి మార్చుకొని వేసుకుంటా ఉంటాం. ఈ కొత్తది వేస్తాం, ఇది రన్ అవ్వలేదా మళ్ళీ పాతదే మళ్ళీ వేసుకుంటాం, మళ్ళీ పాతది వేసుకుంటాం, మళ్ళీ కొత్తది వేసుకుంటాం, మా ఇష్టం, మాకు రన్ అవుతుంది, అట్లీస్ట్ ఏసీ ఖర్చులు వస్తాయి, ఆ తుడిచేవాడి ఖర్చులు వస్తాయి. ఇవన్నీ మాకు రావాలంటే మీరు సినిమాలు తీయండి. సినిమాలు తీయట్లా, మేము కూర్చుంటున్నాం ఈగ దోమ దులుపుకొని, ఎప్పుడు కోగానే ఏదో ఓ సినిమా రాదు. పోనీ మేము కొట్లాడితే మా దగ్గర వేస్తాడా అంటే ఏడు, మీ థియేటర్ పనికిరాదు, అది ఫ్యామిలీ సినిమా, శతమానం భవతి, సీతమ్మ వాకిట్లో సినిమాలు చెట్టు, అందరు ఫ్యామిలీస్ వస్తారు, మీ థియేటర్ అంతా ఎట్లనే ఉంటుంది, రాదు. పెద్ద సినిమాలు వేసుకోలేడు, రిలీజ్ సినిమాలు వేసుకోలేడు, వాడు బతకలేడు. ఇది వీళ్ళ పరిస్థితి ఓవరాల్గా చెప్పాలంటే. సో
సో ఎక్కడ పులి స్టాప్ పడే అవకాశం ఉంటుంది?
సినిమాలు ఎక్కువ తీయండి. అప్పుడు ప్లేస్ లేక థియేటర్స్ లేక దేంట్లో దాన్ని
ఆ సినిమాలు ఎక్కువ తీయాలి అంటే ప్రజలు ఆదరించాలి కదా, ముందు కథ దొరకాలి, వీళ్ళు తెరకెక్కించాలి.
లేదు లేదు ఆదరిస్తారు. ఉన్న ఏ ఇప్పుడు కోర్టు ఎవరిని నమ్మొచ్చిందండి, ఏ హీరోని నమ్మొచ్చింది?
ఆ కోర్టు కూడా ఓటీటీకి వచ్చిన తర్వాత టాక్ పెరిగింది కదా.
ఆ పెరిగింది లే, బట్ థియేటర్లో కూడా హిట్టే. కొన్ని ఉన్నాయి సినిమాలు వాళ్ళు కథ నమ్ముకొని తీస్తారు,
కొన్ని థియేటర్లో ఫెయిల్ అయిన ఓటీటీలో హిట్ అయ్యే సందర్భాలు ఉన్నాయి.
పిచ్చా హిట్. థియేటర్లు ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి అంటే వాడు అదే టైంకో పెద్ద సినిమా వస్తుంది, వీళ్ళకి థియేటర్లు తక్కువ ఇస్తారు, అది ఏ గాలగర్భంలో కలిసిపోతుంది. అరే ఇది ఎందుకు మిస్ అయ్యాం మేము అని చూస్తాడు మౌత్ టాక్ వల్ల. ఇది చూడు బాగుంటుంది, ఇది చూడు పది మంది చెప్తారు, ఇద్దరు ఆర్టికల్స్ రాస్తారు, ఓటీటీలో రక్తి కట్టించే సినిమా రిలీజ్ అయింది అని. ఇది ఉండేది, ఎత్తుకొని ఎత్తుక్కొని చూస్తారు.
ఎత్తుక్కొని మరీ చూస్తారు.
సో now సినిమాలు ఎక్కువ వస్తే వీళ్ళకి ఎవ్వరికీ కష్టాలు ఉండవు. డాన్సర్లకి ఉండవు, సింగర్లకి ఉండవు, జూనియర్ ఆర్టిస్టులకి ఉండవు, ఎగ్జిబిటర్లకి, డిస్ట్రిబ్యూటర్లకి ఎవ్వరికి ఉండవు. సినిమాలు ఎక్కువ రావాలా. ఎప్పటికో కానీ ఒక సినిమా వస్తే ఇప్పుడు ఈ గొడవలే కాదు, ఇంకా ఎప్పుడు ఇంకా థియేటర్లు ఉండవండి ఫ్యూచర్లో.
యా
ఇప్పుడు మల్టీప్లెక్స్ వాడిది ఏంటి, వాడు రెంటలోడు, నీ ఐదేళ్ళ లీజ్ అయిపోతే వాడు పీకేస్తాడు, నాకు అవసరం లేదు థియేటర్ అని. ఈ సింగిల్ స్క్రీన్ వాళ్ళు పాపం వాడు కట్టుకొని ఉంటాడు అక్కడ, వాడి సొంత ప్రాపర్టీ, ఈగలు మూలలు కొట్టుకున్నప్పటి నుంచి వాడు ఎక్కడికి వెళ్ళలేడు.
యా చూద్దాం మరి ఇక్కడ వివాదం పులిస్టాప్ పడుతుంది. సో ఇది ఖచ్చితంగా థియేటర్లకు సంబంధించిన వ్యవహారంలో మీరు కూడా మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ తెలియజేయండి. మరి వివాదం ఎక్కడ పులిస్టాప్ పడుతుందో చూద్దాం. For more videos please watch hashtag.